SV six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్.
రాజకీయాల్లో వ్యక్తిగత విలువలు చాలా ముఖ్యమని, ఎలాంటి మచ్చ లేకుండా సుదీర్ఘంగా రాజకీయాల్లో కొనసాగుతున్న తనకు తిరిగి సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని బీజేపీ అభ్యర్థి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలోని అడ్డగుట్టలో వడ్డెర సంఘం నాయకులతోటి ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం దేశంలో మంచి పరిపాలన ఇస్తుందని, ఎక్కడ రక్తపాతం లేకుండా, హింస లేకుండా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తోందని, ప్రపంచ దేశాల్లో భారతదేశానికి మంచి పేరు ప్రతిష్టలు వచ్చాయని ఆయన అన్నారు. రైల్వే స్టేషన్ అభివృద్ధికి గాని, తెలంగాణ ప్రాంతంలో ప్రజా సంక్షేమంలో గాని మోడీ ప్రభుత్వం కోట్లాది రూపాయలు గృహ నిర్మాణానికి, త్రాగునీటి వసతికి రోడ్లు మంజూరు చేసిందని, అభివృద్ధిని చూసి తనకు ఓట్లు వేయాలని విజ్ఞప్తి చేశారు. కానీ సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉన్నప్పటికీ అవినీతి గాని, మోసం గాని ఎట్లాంటివి ఆరోపణలు లేకుండా ప్రజల అభిమానాన్ని కోరుకుంటూ రాజకీయాల్లో కొనసాగుతున్నానని, తనకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ మేయర్ బండా కార్తిక్ రెడ్డి, బీజేపీ నాయకులు రవికుమార్ గౌడ్, నరేందర్, వేణు, గంభీరావుపేట సాయన్న, వడ్డెర సంఘం నాయకులు పాల్గొన్నారు.
మహబూబ్నగర్కి వెళ్ళాలి, ఆడ పన్నెండు గంటలకు ఉండాలి, అయినాక మళ్ళీ రాత్రికి వచ్చి తిరగాల్సిందే. కానీ ఉదయం నుంచి తిరుగుతున్న కారణంగా కొద్దిగా ఆలస్యమైంది, క్షమించాలి. మీకు అందరికీ తెలుసు, మే పదమూడో తేదీన మన యొక్క లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి ఇప్పటి వరకే దేశమంతా కూడా ఒక ఎన్నికల వాతావరణము మరి ప్రారంభమైంది. తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీగా మనం పదిహేడు మంది అభ్యర్థులను ప్రకటించాము. ప్రధానమంత్రి మోడీ గారు ఐదు సభల్లో ఇప్పటికే పాల్గొన్నారు. ప్రచారంలో అందరికంటే ముందున్నాము. దేశమంతా కూడా ఒక సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు ఎక్కడ వెళ్ళినా కూడా ఒకటే చర్చ, ఈరోజు మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని. కాబట్టి అది మహిళలను కలిసినా, బడుగు బలహీన వర్గాలను కలిసినా, గ్రామాలను కలిసినా, పట్టణాలను కలిసినా, యువకులను అడిగినా, పెద్దలను అడిగినా కూడా అందరి నోట ఒకటే మాట, మోడీ మోడీ మోడీ. కాబట్టి ఈరోజు ప్రత్యామ్నాయం కూడా లేదు.
కాంగ్రెస్ పార్టీకి నలభై సీట్లు ఉన్నాయి. నలభై సీట్లలో ఇప్పుడు ఇరవై వస్తాయా ముప్పై వస్తాయా తెలియని పరిస్థితి ఉన్నది కాంగ్రెస్ పార్టీ దేశమంతా కూడా. మూడు రాష్ట్రాల అధికారంలో ఉంది, హిమాచల్ ప్రదేశ్లో, కర్ణాటకలో, తెలంగాణలో. హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు సీట్లు బీజేపీ గెలవబోతుంది. కర్ణాటకలో సుమారు ఇరవై ఐదు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. తెలంగాణలో కూడా ఈరోజు double digit double digit seats, అత్యధికమైనటువంటి స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. గతంలోనే తెలంగాణలో నాలుగు సీట్లు ఉన్నాయి. ఈసారి వాతావరణం చాలా మారింది, చాలా చాలా మారింది. మరి ఈ నేపథ్యంలో మనం అందరం కూడా ఆలోచించాలి. టీఆర్ఎస్ పార్టీ ఉంది. టీఆర్ఎస్ పార్టీకి పార్లమెంట్ ఎలక్షన్స్లో ఓటేస్తే అది మురిగిపోతుంది, ఏం ఉపయోగపడదు. లేదు, గెలిచినా కూడా వాళ్ళు వచ్చి ఢిల్లీలో ఎవరు ఓటేస్తారో తెలియదు. వాళ్ళు ప్రధానమంత్రికి వ్యతిరేకమా, ప్రధానమంత్రికి అనుకూలమా, రాహుల్ గాంధీకి అనుకూలమా, రాహుల్ గాంధీకి వ్యతిరేకమా కూడా ఈరోజు ఎజెండా లేదు టీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీ వచ్చే ఎలక్షన్స్లో ఏమాత్రం ఇర్రెలవెంట్ పార్టీ అది. ఈ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధం లేనటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది టీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎవరు ప్రధానమంత్రో తెలియదు. కాబట్టి ఈరోజు స్పష్టంగా స్పష్టంగా ప్రజల ముందు వస్తున్నటువంటి పార్టీ, గతంలో తొమ్మిది సంవత్సరాలుగా దేశానికి చేసినటువంటి అనేక రకాల కార్యక్రమాలను ప్రజల ముందు పెట్టి ప్రజల ఆశీస్సులతో ముందుకు వస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. మొదటిసారి దేశంలో ఒక బీసీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బాధ్యతలు చేపట్టారు. ఆయన వచ్చిన తర్వాత చాలా అద్భుతంగా అన్ని వర్గాల ప్రజల మద్దతు కూడగట్టుకొని ఒక మంచి పరిపాలన, ఒక నీతివంతమైన పరిపాలన ఇచ్చారు. దేశంలో పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలు అరికట్టారు, ఉగ్రవాద కార్యక్రమాలు అరికట్టాడు, బాంబు పేలులు అరికట్టాడు, మతకలాలు అరికట్టాడు, కర్ఫ్యూ లేవు, ఏకే ఫార్టీ సెవెన్లు లేవు. ఈరోజు ప్రజలందరూ కూడా శాంతిగా ఉన్నారు. హైదరాబాద్లో కూడా ఎన్ని మత కలాలు అయినా మీకు తెలుసు. ఏ రకంగా పాకిస్తాన్ ఐఎస్ఐ వాళ్ళు బాంబు పేలులు లుంబిని పార్కులో, గోకుల్ చాట్ బండార్లో, దిల్సుఖ్ నగర్లో బాంబు పేలులు పెంచారో తెలుసు. ఈరోజు ఎక్కడ కూడా ఏ పరిస్థితి లేదు.